హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో roasted garlic chicken restaurant స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది రోటీ, చపాతీ, నాన్లోకి ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు రెస్టారెంట్ ఫీల్ రాకపోతే అప్పుడు అడగండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అనేది తీసుకున్నానండి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. దీనికోసం అయితే మనము బోన్లెస్ చికెన్ తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక ఫుల్ టీ స్పూన్ దాకా కారం అనేది వేసుకోవాలి. మీ దగ్గర కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటే అదైనా వేసుకోండి, మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు కప్పు పెరుగు అనేది వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా, అంటే చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. దీంట్లోనే ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని అరగంట సేపు పక్కన పెట్టుకోండి, లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇందులో హైలైట్ అయ్యే ఒక మసాలా మిక్స్ అనేది తయారు చేసుకున్నామండి. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులో హైలైట్ అయితే ఇదే అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 10 లేదా 15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక ఇలాచి, 2 లేదా 3 లవంగాలు వేసుకోవాలి. మీరు తినే స్పైస్ని బట్టి లవంగాలు అవి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే 3 లేదా 4 ఎండుమిర్చి వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 క్యూబ్స్ అంత బటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ బటర్తోనే చేస్తున్నానండి. మీకు కావాలంటే 1 టేబుల్ స్పూన్ దాకా లేదా అర టేబుల్ స్పూన్ దాకా నూనె అనేది వేసుకోవచ్చు. ఇది కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 లేక 5 వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా బటర్లో వెల్లుల్లి ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుంది, అదొక అరోమాటిక్ స్మెల్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. వెల్లుల్లి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు కూడా వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఇంకా నీళ్ళేమీ వేయకుండా ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టి 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు కర్డ్ అన్నీ వేసాం కాబట్టి అందులో ఉన్న కొన్ని నీళ్ళు అనేవి ఊరుతాయి కాబట్టి చికెన్ ముక్క అనేది మంచిగా ఉడికి సాఫ్ట్గా అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నీళ్ళన్నీ బయటకు వచ్చి చక్కగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి, అప్పుడే మనకి ముక్క అనేది బాగా ఉడికిపోతుంది. ఈ నీళ్ళన్నీ బాగా ఇనిగిపోవాలి, అప్పుడు దాకా ఉడికించుకోండి. 15 నిమిషాలకి మనకి బాగా ఉడికిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో ఉన్న వాటర్ అన్ని ఇనిగిపోయాయి, అట్లాగే బాగా దగ్గర పడిపోయింది. ఇందులోకి ఇప్పుడు మనం హైలైట్ మసాలా ఉంది కదా, అది వేసుకోవాలి. ఇందులోకి ఈ మసాలా ఉంటేనే చేయండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఈ మసాలా వేసి మొత్తం బాగా కలిపేసేసి మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేస్తుంది. అప్పుడు ఈ మసాలా వేసిన తర్వాత కూడా కొద్దిగా నీళ్ళు అనేవి ఊరుతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బటర్ అనేది బాగా పైకి తేలింది. గ్రేవీ కూడా బాగా దగ్గర పడిపోయిందండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాగా దగ్గర పడిపోయిందో. ఇలా పూర్తిగా దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర తరుగు, 2 లేదా 3 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి, roasted garlic chicken అయితే రెడీ అయిపోయింది. ఇది రోటీ, నాన్, చపాతీలోకి ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ అయితే తప్పకుండా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.